Harsha Sai ఈ నేమ్ తెలియని వాళ్ళు ఎవరూ లేరు. కానీ ఈ మధ్య డిజిటల్ మీడియాలో చాలా ఆరోపణలు వినబడుతున్నాయి.
అందులో తప్పే ఉంది.
జెన్యున్గా ఆన్సర్ చెప్తా. First question please.
Harsha Sai betting apps ని ప్రమోట్ చేయడం అనేది అది చాలా పెద్ద ఆరోపణగా ఇప్పుడు అంతా వినబడుతుంది. అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే అది
ఇప్పుడు బెట్టింగ్ అన్న సమస్యని అరికట్టాలంటే ఏం చేయాలి తెలుసా?
తెలీదు.
భారతదేశంలో ఆ బెట్టింగ్ యాప్లు ఓపెన్ అవ్వకుండా దాన్ని తీవ్రంగా బ్యాన్ చేయాలి.
నిజమా?
నేను చేసినవి ఇంటర్నెట్లో మీరు చూసిన సెలబ్రిటీలు అందరితో పాటు పోల్చుకుంటే నేను చేసినవి చాలా తక్కువ, చాలా చాలా తక్కువ.
ఏంటి ఇప్పుడు ఏంటా బిల్డప్?
నా దగ్గరికి ఎన్నో బ్రాండ్స్ వస్తూ ఉంటాయి హర్ష సాయితో ఇది చేయాలని. అయితే బ్యానెడ్ యాప్స్ లిస్ట్లో ఉన్నవి మేము ఏవి చేయం. అందులో లేకపోతే అది కూడా ఇండైరెక్ట్గా ప్రమోట్ చేస్తాం, డైరెక్ట్గా ఎప్పుడు చేయం. మీ టెలిగ్రామ్ లింకుల్ని క్రియేట్ చేసి అందరినీ అక్కడికి రప్పించి బలవంతంగా ఆడిస్తున్నారట.
నేను నమ్మను.
ఈడు కాదు.
నేను ఇంకొక ప్రూఫ్ మీకు చూపించాలనుకుంటున్నాను, మీకు సంబంధించింది.
చూపించు.
మీ బ్యాంక్ స్టేట్మెంట్ అనేది బయటకు లీక్ అయింది. మీ బ్యాంక్ స్టేట్మెంట్ ఇది మీ అకౌంటేనా?
నాదే. దాన్ని బేసిక్ ఏమంటారంటే బ్యాంక్ స్టేట్మెంట్ అన్నారు, అది ఇన్వాయిస్ అంటారు.
ఇది ఎప్పుడు పెట్టారు? జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
అంటే 20 సెకండ్స్ యాడ్కి మీరు 60 lakhs charge చేశారా? అది 40 lakhs ఏమో క్యాష్ రూపంగా నవోటల్లో, రిమైనింగ్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్.
అసలు మీరు నన్ను చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నారు టీఎన్ఆర్ గారు.